ఇక్కడ చూడండి, మందను కాసువాడు మంద పాలు తాగకుండా ఉంటాడా? మరి ఈరోజు ఈ జాన్ పాల్కి మైండ్ పోయా, లేకపోతే ఏం మాట్లాడుతున్నాడు? ఇతను ఎలాగా సంఘాన్ని కడుతున్నాడు? ఇతని యొక్క స్వరక్తమిచ్చి సంఘమును సంపాదించాడా? లేదు కదా. ఇక్కడ దైవ సేవకుడు షాలేమన్న పలు మార్లు తెలియజేసిన మాట ఏంటంటే, తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన ఆయన రక్తము చేత అనుగ్రహింపబడిన సంఘం. ఆ సంఘాన్ని మరి అన్ని విధాలుగా సంఘములో ఉన్న వ్యక్తులని కాపాడుకునే బాధ్యత ఒక కాపరిగా అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ఏం చెబుతుంది? దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం, ఆ యావత్తు మందని జాగ్రత్తగా కాసుకోవాలి. అలాగనే మొదటి కొరింథీ పత్రిక.